అన్నీ మంచి శకునములే, ఇక రికార్డులు బద్దలు కొట్టడమే తరువాయి అని అనుకుంటున్న నందమూరి బాలకృష్ణ అభిమానులకు ప్రీమియర్ షోస్ రద్దు అనే మాట ఆశనిపాతం అయింది. అప్పటికే దాదాపుగా రెండు స్టేట్లలో కలిపి 18 కోట్ల రెవెన్యూ తెచ్చే విధంగా ప్రీమియర్ టికెట్లు అమ్ముడు పోయినట్టుగా మనకు సమాచారం ఉంది. ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రీమియర్ షోలు వేసుకోవడానికి ఒక ధర నిర్ణయించింది. అంటే టికెట్కు 600 రూపాయలు ధర నిర్ణయిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన విషయం తెలిసిందే. అంటే ఒక్కొక్క టికెట్ 600 రూపాయలు, నిజానికి అంతకంటే ఎక్కువ డిమాండ్ చేయాల్సింది ఉన్నప్పటికీ వివాదాలకు అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో 600 రూపాయలకే ప్రీమియర్ టికెట్ ధర నిర్ణయించారు. ఈ ప్రకారం అంటే 5వ తారీఖు శుక్రవారం సినిమా రిలీజ్ కాబట్టి గురువారం ఈవినింగ్ 7 o'clock show చూసేందుకు అభిమానులు సిద్ధమయ్యారు, టికెట్లు కొనేశారు. కానీ అంతకుముందే అంటే షో ఇంకో గంట ముందు పడుతుందనగా ఒక గంట ముందు చిత్ర నిర్మాణ సంస్థ ఒక ట్వీట్ చేసింది, ప్రీమియర్ షోస్ రద్దు చేస్తున్నట్టుగా, దీనికి సాంకేతిక కారణాలు ఉన్నాయని, కొన్ని తమ చేతిలో లేని సమస్యలు ఉన్నట్టుగా ఆ ట్వీట్లో పేర్కొన్నారు. దాంతో అవి నందమూరి అభిమానులందరూ కొంత గందరగోళానికి, ఆశ్చర్యానికి లోనయ్యారు. ఎందుకంటే akhanda2 cinema కొంతకాలంగా టాక్ ఆఫ్ the public లాగా ఉంది. బాలకృష్ణ తొలి pan India cinema Akhanda super hit కావడంతో akhanda2 తీశారు. ఈ సినిమాకు పెట్టిన పెట్టుబడి ఎక్కువ, అలాగే సినిమాకున్న క్రేజ్ దృష్ట్యా టోటల్ తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇండియాలో, ఓవర్సీస్లో కూడా మంచి అమ్మకాలు జరిగాయి. దాదాపుగా నిర్మాతలకు టేబుల్ ప్రాఫిట్ తెచ్చిన సినిమాగా మనం పేర్కోవచ్చు. ఇక ఓపెనింగ్స్ ఎలా ఉంటాయి, మొదటి రోజు ఎంత వస్తుంది అని అభిమానులు అంచనా వేసుకుంటున్నారు. ఈ క్రమంలో గురువారం ఉదయం చెన్నై కోర్టు ఈ సినిమా విడుదలపై స్టే ఇచ్చినట్టుగా వార్త బయటకు వచ్చింది. ఈ 14 రీల్స్ అంటే akhanda2 cinema నిర్మించిన 14 రీల్స్ సంస్థ ఈరోస్ ఇంటర్నేషనల్ మీడియా అనే సంస్థకు బాకీ ఉంది. దాదాపుగా 28 కోట్ల రూపాయల బాకీ ఉంది. ఈ బాకీ ఎప్పటిదంటే ఇదే సంస్థ గతంలో ప్రీవియస్ తీసిన సినిమాల తాలూకు ఫైనాన్స్ అప్పు, వాటిని సకాలంలో తీర్చకపోగా 14 రీల్స్ ఎంటర్టైన్మెంట్కు 14 రీల్స్ ప్లస్ అంటూ ఒక బ్యానర్ పేరు మార్చుకొని akhanda2 cinema తీశారు. అంటే పాత సంస్థ వేరు, కొత్త సంస్థ వేరు అనే విధంగా సమయం కోసం, అవకాశం కోసం ఎదురు చూస్తున్న ఈరోస్ సంస్థ సరిగ్గా రిలీజ్కి ముందు కోర్టులో పిటిషన్ వేసింది. నిజానికి ముంబై రిజిస్టర్ ఆఫీస్ ఉన్న హీరో సంస్థ ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా తెలంగాణలో కానీ హైకోర్టుకు వెళ్ళాలి. కానీ దీనికి భిన్నంగా చెన్నై కోర్టుకు వెళ్ళింది.
రాజకీయంగా ఎలాంటి అయినా ఒత్తిడి కానీ లేదా మరో విధంగా ఒత్తిడి ఉంటుందన్న ఉద్దేశంతో ఆ సంస్థ చెన్నై కోర్టును ఆశ్రయించినట్టుగా తెలిసింది. ప్రాథమిక సాక్ష్యాధారాలు పరిశీలించిన కోర్టు అఖండ సినిమా రిలీజ్పై స్టే ఇచ్చేసింది. అంటే ఏ విధంగా కూడా అఖండ సినిమాను ప్రదర్శించడానికి వీలు లేదు అని చెప్పేసింది. ఆ స్టే నిబంధనల మేరకు గురువారం 7 గంటలకు ప్రీమియర్స్ వేసేందుకు అవకాశం లేదు. దాంతో సంస్థ రద్దు చేసుకుంది. సరే, మరి శుక్రవారం సినిమా ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం ఎలా? ఇంత క్రేజ్ ఉన్న సినిమా, ప్రతిష్టాత్మకమైన సినిమా, బాలకృష్ణ సినీ జీవితంలో ప్రత్యేకంగా చెప్పుకునే సినిమా, అభిమానులందరూ ఆసక్తిగా ఆశగా ఎదురు చూస్తున్న సినిమా సకాలంలో థియేటర్లో పడాలి. బాలకృష్ణకు సంబంధించిన నిర్మాతలు, అలాగే చిత్ర నిర్మాణ సంస్థ రామ్ ఆచంట, గోపి ఆచంటకు సంబంధించిన వ్యక్తులు, మధ్యవర్తులు వీళ్ళంతా గురువారం రాత్రి ఒక సమావేశం నిర్వహించి ఈరోస్ సంస్థ నుంచి తమ విడుదలకు అభ్యంతరం లేదని ఒక లెటర్ తీసుకునే ప్రయత్నాలు ముమ్మరంగా చేశారు. కొంత మొత్తమైనా చెల్లించి తదుపరి ఆ తర్వాత చెల్లించే ఒప్పందం మేరకు చర్చలు జరిగాయి. ఏది ఏమైనప్పటికీ ఒక అగ్ర హీరో సినిమాకు కూడా ఈ ఆర్థిక సంబంధమైన లావాదేవీల కారణంగా విడుదల ఒడిదుడుకులు ఎదుర్కోవడం సినీ రంగంలో కొంత ఆసక్తికర చర్చకు దారితీసింది. పెద్ద హీరోల సినిమాలు కూడా ఇబ్బందులు తప్పవా అని కామన్ మ్యాన్ అనుకునే విధంగానే పరిస్థితులు తయారయ్యాయి. ఎంతో సాఫీగా రిలీజ్ అయి మంచి రెవెన్యూ తేవాల్సిన akhanda 2 premiere show సమయంలోనే కొంత ఇబ్బందులు ఎదుర్కోవడం మాత్రం అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారని చెప్పవచ్చు.